ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి క్రైస్తవులకు నా యొక్క వందనాలండి. అలాగే హైందవులకు కూడా నా యొక్క ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ గమనించండి, మంచి హైందవులకు ఈ యొక్క వీడియో కాదు. మంచి హైందవులారా దయచేసి ఈ యొక్క వీడియో మీరు చూడక్కర్లేదు. చూసి గ్రంథాల్లో ఉన్న హిందూ గ్రంథాల్లో ఉన్న విషయాలు తెలుసుకుందాం అనుకుంటే చూడండి, తప్పులేదు. కానీ మీరు బాధపడితే నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఈ యొక్క వీడియో కేవలము మతోన్మాదులను ఉద్దేశించి మాత్రం ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఎందుకు మతోన్మాదులను ఉద్దేశించి ఈ యొక్క వీడియో చేస్తున్నానంటే, లెగిసిన కాడి నుండి పొద్దున్న లేచిన కాడి ఎన్నో ఛానల్స్ వారు BIBLE మీద అలాగే క్రైస్తవ్యాన్ని విమర్శిస్తూ నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ పత్రికలు రాస్తూ వీడియోలు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా వాళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకు గాను మేము జవాబు చెబుతూనే ఉన్నామండి BIBLE గురించి. ఇటు స్క్రీన్ మీద కనపడతా ఉంది చూడండి, విమర్శకుల సత్యాలు BIBLE సత్యాలను ఒక పుస్తకం రాశాను. రెండు వందల యాభై ఏడు BIBLE ప్రశ్నలకి జవాబు రాశాను. తర్వాత నన్ను మతం మార్చండి అని చెప్పి RADHAMANOHAR DAS అనే వ్యక్తి క్రైస్తవ్యానికి ప్రశ్నలు అడిగినప్పుడు ఆయనకు కూడా మేము జవాబు పత్రిక రాశాను, నీ మనస్సు మార్చుకో అని చెప్పి. అలాగే స్క్రీన్ మీద కనపడతా ఉంది, ఓ క్రైస్తవుడా మేలుకో అని చెప్పి ప్రవీణ్కి కూడా నేను ప్రవీణ్ రాసినటువంటి పత్రిక కూడా జవాబు పత్రిక రాశా. ఈ యొక్క పత్రికలు కానీ పుస్తకం కానీ ఉచితంగానే నేను మీకు అందిస్తున్నాను. డెస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింక్స్ ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోండి. ఉచితంగా మీరు చదువుకొని BIBLE గురించినటువంటి అవగాహన మీరు తెచ్చుకోండి, ఎవరో చెప్పింది కాకుండా. అయితే ఇప్పుడు జవాబు ఇస్తూనే మరి మరి BIBLE అలాంటిది ఇలాంటిది అని మాట్లాడుతున్న వాళ్ళకి మరి BIBLE పరిశుద్ధ గ్రంథం అని మేము చూపిస్తూనే ఉన్నాం. అయితే మరి వాళ్ళు నమ్మేటువంటి హిందుత్వం ఏదైతే ఉందో అది ఎలాంటిది అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మమ్మల్ని ప్రశ్నించినందుకు గాను మేము జవాబు చెబుతూ వాళ్ళని ప్రశ్నిస్తున్నాము అనేది గుర్తుపట్టండి. కాబట్టి ఈ కోణంలో జరిగే ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో దీన్ని మంచి హైందవులు చూసి బాధపడొద్దు. లేదు మేము కూడా తెలుసుకుంటాం హిందుత్వం గురించి అనుకుంటే తెలుసుకోండి, ఇబ్బంది లేదు. కానీ మిమ్మల్ని బాధ పెట్టే ఉద్దేశం అయితే మాకు లేదు. కేవలం వాళ్ళ కోసం మాత్రమే మేము ఈ యొక్క వీడియో చేస్తున్నాం. మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా తిరిగి ప్రశ్నిస్తున్నాం. వాళ్ళకు నిజంగా హిందుత్వవాదులైతే వారు కూడా సమాధానం చెబుతారని భావిస్తా ఉన్నాను. సరే, అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే హిందూ గ్రంథాల్లో స్త్రీలను ఎంత నీచంగా మాట్లాడారో అనే విషయాల గురించి ప్రస్తావించే ముందు ఈ యొక్క వీడియో ఏదైతే నేను చేస్తున్నానో, గతంలో నేను చాలా వీడియోలు చేశాను చూడండి. శివపురాణంలో స్త్రీలకు అన్యాయం జరిగిందా అని చెప్పి ఒక వీడియో చేసాం, డెస్క్రిప్షన్ లింక్ ఉంది చూడండి. అలాగే మనుస్మృతిలో అలాగే స్త్రీ మనుస్మృతిలో స్త్రీలను గో ఘోరంగా అవమానించారా అని చెప్పి, అలాగే స్త్రీలు శూద్రులపై దారుణమైన వివక్ష మనుస్మృతులు అని చెప్పి, తర్వాత స్త్రీలపై అంగవికలాంగులపై వివక్ష మనుస్మృతులు అని చెప్పి ఈ వీడియోస్ అని చేశాను. శివపురాణంలో అలాగే మనుస్మృతిలో ఉన్నటువంటి నేను చదువుతున్నప్పుడు నాకు వచ్చిన ప్రశ్నలు లేవనెత్తాను. అయితే ఈరోజు వీడియోలో మరొక టాపిక్ తీసుకొస్తా ఉన్నాను. స్త్రీలను ఎంత ఘోరంగా హిందుత్వ గ్రంథాలు అవమానకరంగా మాట్లాడారనేది ఈరోజు చూద్దాం. ఇక వీడియో నేను ఇక సబ్జెక్ట్ అనేది నేను ఎక్స్ హిందూ అనే యొక్క ఛానల్ నుండి తీసుకున్నానండి. ఆ స్క్రీన్ మీద కనపడతా ఉంది చూడండి, ఎక్స్ హిందూ అనే ఛానల్. ఆ లింక్ కూడా మీకు ఉంది, అలాగే డిస్క్రిప్షన్ ఇస్తాను. ఈ యొక్క బ్రదర్ కూడా కొత్తగా మంచి వీడియోస్ చేస్తున్నారు, మరి చూడండి ఈ యొక్క వీడియోస్ కూడా ఆయన ఛానల్ నుండి ఈ యొక్క వీడియో సబ్జెక్ట్ తీసుకున్నాను అనమాట. సరే అయితే సరే అయితే ఇప్పుడు హిందుత్వ గ్రంథాల్లో ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు చూద్దామండి.
గరుడ పురాణము ఆచారకాండ అరవై ఐదో అధ్యాయము నూట పన్నెండు, నూట పదిహేను, నూట పదహారు, నూట పదిహేడు, నూట పద్దెనిమిది సర్ శ్లోకాలలో ఉన్న విషయాలు. గరుడ గరుడ పురాణము ఆచారకాండ అరవై ఐదో అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకాలు ఈరోజు చూస్తున్నాం. లేదు మేము చూపించే మేము శ్లోకంతో సహా చూపించడం జరిగింది. అయితే మేము చూపించే విషయాలు కరెక్టో కాదో మీరు కూడా చూపించి మాకు కౌంటర్ చేయండి తప్ప అవి లేవు అది అని చెప్పి తీసి పడేస్తున్నారంటే వాళ్ళు కేవలం మిమ్మల్ని మోసం చేస్తున్నారనేది గమనించాలి. సరే అయితే ఇప్పుడు చూడండి, గరుడ పురాణంలో మనం చూస్తూ ఉన్నాము నూట పన్నెండవ శ్లోకము చూడండి. అరచేతిని నేలపై ఉంచినప్పుడు చిన్న వ్రేలు మరియు ఉంగరపు వేలు భూమిని తాకగా తాకకపోతే ఆమె ఖచ్చితంగా వేశ్య అని తెలుసుకొనవలెను. చూసారా, స్త్రీ స్త్రీలంటే ఈ రకమైన స్త్రీలు వాళ్ళు వేశ్యలు అని చెప్తా ఉన్నాడు. అంటే వారి యొక్క శరీర నిర్మాణాన్ని బట్టి వాళ్ళు వేశ్యలను గుర్తించాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు గరుడ పురాణంలో. ఏంటంటే అరచేతిని నేలపై ఉంచినప్పుడు చిన్న వ్రేలు మరియు ఉంగరపు వేలు భూమిని తాకకపోతే, చిన్న వేలు అలాగే ఉంగరపు వేలు భూమిని తాకకపోతే వాళ్ళు ఖచ్చితంగా వేశ్యలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అది. అలాగే తర్వాత చూడండి గరుడ పురాణంలోనే తర్వాత నూట పదిహేను శ్లోకం. ఇప్పుడు మెడ అందంగా లేకపోయినా, కళ్ళు మత్తుగా ఉన్న, కళ్ళు ముదురు నీలము రంగుతో ఉన్న ఆమె పవిత్రమైన స్త్రీ కాదు అని ఉంది. చూసారా, మెడ అందంగా లేకపోయినా అంట. కొంతమంది మెడ నల్లగా ఉంటుంది, లేకపోతే అందంగా లేకపోవచ్చు. అలాగే కళ్ళు మత్తుగా ఉన్న పరిస్థితి ఉంటే కూడా అలాగే ఆమె పవిత్రమైన స్త్రీ కాదంటున్నారు. కళ్ళు ముదురు నీలము రంగుతో ఉన్నా సరే ఆమె పవిత్రమైన స్త్రీ కాదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి స్త్రీలను ఇలాగా వారి యొక్క దాన్ని బట్టి, గుణాలను బట్టి ఉంటే తప్ప శరీర ఆకృతులను బట్టి కూడా వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఇలా గరుడ పురాణం మాట్లాడుతూ ఉంది. తర్వాత చూడండి, నవ్వినప్పుడు బొగ్గులలో రెండు మడతలు కనిపిస్తే ఆమె ఖచ్చితంగా ఒక వ్యభిచారిణి అని గుర్తించాలి. గరుడ పురాణం ఇది నూట పదహారవ శ్లోకంలో ఉంది. అంటే బొగ్గులలో మడతలు వస్తే కూడా, చొట్టబొగ్గులు అంటారు కదా, మడతలు వస్తే కూడా ఆమె ఖచ్చితంగా వ్యభిచారి అని చెప్పి మాట్లాడుతూ ఉంది గరుడ పురాణం. మరి చాలామంది స్త్రీలకు వస్తాయి కదా, అంటే దాన్ని బట్టి ఆమెను వ్యభిచారిగా చెప్తారా? ఖచ్చితంగా అంట, ఖచ్చితంగా వ్యభిచార స్త్రీ అంటున్నారు. అంటే చూసారా, ఆమె ప్రవర్తన బట్టి ఆమె దాన్ని బట్టి చెప్పాలి తప్ప శరీర నిర్మాణాన్ని బట్టి ఆమె వ్యభిచారికి ముద్ర వేసేసి అలా పుట్టినందుకు గాను మరి ఇంకా ఆమెని వ్యభిచారిగా చూస్తూ సమాజం ఆమెని వివక్ష ఆమెని అవమానకరంగా చూస్తూ ఆమెని ఆమె పట్ల వివక్ష చూపించే విధంగా మరి సమాజం ప్రవర్తించేలాగా ఈ విధంగా గ్రంథాలు రాయటం బట్టి ఈ గ్రంథాలు చదివిన వాళ్ళు వాళ్ళని చూసినప్పుడు ఇంకా అలాగే చూస్తారు కదా, అలా వివక్షను ఎదుర్కొంటారు కదా. అలా స్త్రీలు ఎంతమంది స్త్రీలు ఇలాగా వివక్షను ఎదుర్కొని వాళ్ళు మరణ మరణమై ఉండొచ్చు, లేకపోతే హింసలు పడి ఉండొచ్చు. తర్వాత ఇంకోటి గరుడ పురాణం ఆచార్యకాండ అరవై ఐదవ అధ్యాయంలోనే ఇప్పుడు నూట పదిహేడవ శ్లోకం చూస్తున్నాం. చూడండి, పిరుదలు వేలాడుతూ ఉండే స్త్రీ తన భర్తను చంపుతుంది. పై పెదవి పైన రోమాలు ఉన్న స్త్రీ భర్తను చంపుతుంది. పిరుదలు లూజుగా ఉంటే, వెనక పురుదలు లూజుగా ఉన్న వేలాడుతూ ఉన్న ఆమె భర్తను చంపేస్తుందంట. అలాగే పెదవిపై రోమాలు ఉన్న స్త్రీ భర్తను చంపుతుంది. పెదవులపై ఆ రోమాలు ఈ మధ్యకాలంలో వస్తూనే ఉన్నాయి. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల అవి వస్తూ ఉంటాయి. వాళ్ళు ఈ మధ్య వ్యాక్స్ చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళు తీసేసుకుంటూ ఉన్నారు. అయితే ఇలాంటి స్త్రీలందరినీ కూడా వాళ్ళు భర్తల్ని చూసి సరిగ్గా చూసేవాళ్ళు కాదు. పిరుదులు వేల వేలాడే స్త్రీలు, అలాగే పెదవులపై రోమాలున్న స్త్రీ భర్తను సరిగ్గా చూసేవాళ్ళు కాదన్నప్పుడు ఇలాంటి స్త్రీలని మరి వివాహం ఎలా చేసుకుంటారు? వివాహాలు ఎలా అవుతాయి? కాబట్టి ఈ విధంగా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల, లేకపోతే జెనెటికల్ జెనెటికల్ ప్రాబ్లమ్స్ వల్ల అలా కొంతమంది లేకపోతే ఒక వాతావరణ పరిస్థితులు బట్టి పుడుతూ ఉంటారు కదా. వారు అందరినీ కూడా ఇట్లాంటి పరి మాట్లాడితే, ఇలాగ మాట్లాడితే వాళ్ళంతా వివక్షను ఎదుర్కొని ఉంటారు ఆ రోజుల్లో. కాబట్టి Bible ని ప్రశ్నిస్తూ ఉన్నారు కదా, వాటికి జవాబు చెప్తున్నారు. మరి మీరు కూడా సమాధానం చెప్పండి. కాబట్టి స్త్రీలని ఈ విధంగా రకరకాల కారణాలు బట్టి వాళ్ళు పుట్టుంటే దాన్ని బట్టి వాళ్ళ క్యారెక్టర్ క్యారెక్టర్కి అప్లై చేస్తూ వారిని ఎంత హింసించి ఉంటారో, అంత బాధ పెట్టుంటారో కదా. తర్వాత గరుడ పురాణంలోనే మనం చూస్తున్నాం ఆచార్యకాండ అరవై ఐదో అధ్యాయంలో ఇప్పుడు నూట పద్దెనిమిదవ శ్లోకం చూడండి. ఏముందంటే, ఛాతీ మీద వెంట్రుకలు కలిగిన స్త్రీ స్త్రీలు మరియు చెవులు సమానంగా లేని స్త్రీలు అశుభకరమైన లక్షణాలు కలిగి ఉంటారు అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉంది. కాబట్టి ఈ విధంగా స్త్రీలను వారి శరీర నిర్మాణాన్ని బట్టి, వారికి ఉన్న దాన్ని బట్టి వాళ్ళు మంచోళ్ళు కాదు అని చెప్పి మనం మాట్లాడుతున్న విషయాలు, హిందూ గ్రంథాలు మాట్లాడుతున్న విషయాలు చూస్తున్నాం. తర్వాత గరుడ పురాణం ఆచారకాండ నూట తొమ్మిదో అధ్యాయంలో ముప్పై ఆరు ముప్పై ఏడు శ్లోకాలు కనుక గమనిస్తే చూడండి తాత్పర్యము. సన్యాసిగా ఉన్న ఉత్తమ ఉత్తమ బ్రహ్మచారిణి అయినా సరే, ఇప్పుడు ఒక ఆమె పెళ్లి చేసుకోకుండా సన్యాసిగా ఉన్నా సరే ఆమె మంచి దుస్తులను ధరించి చక్కగా ఉన్న యవ్వన యువకుడిని చూస్తే ఆమె యోని స్రవిస్తుంది, తడిగా అవుతుంది. అది తండ్రి అయినా సోదరుడు అయినా కుమారుడు అయినా సరే అందంగా కనిపిస్తే ఆమె యోని తడిగా అవుతుంది. ఎంత ఘోరమైన విషయం అండి ఇది. ఆమె బ్రహ్మచారిగా ఉందంట ఒక స్త్రీ. ఆమె ఒక అందంగా తయారైన వ్యక్తిని చూసినా అతను తండ్రి అయినా తమ్ముడైనా, చూసారా, కుమారుడైనా సరే, ఆఖరికి కొడుకైనా సరే, ఆ పి మగపిల్లల్ని అంటే మగవాళ్ళని చూస్తే చాలు, అతను తండ్రి అయినా కొడుకైనా తమ్ముడైనా సరే ఆమె శారీరక సంభోగానికి లోనైనట్టుగా, అంటే యోని ఆ విధంగా స్రవిస్తుంది అంటే ఆమె సంభోగానికి సిద్ధపడుతుంది అనే కాన్సెప్ట్ తీసుకొస్తా ఉన్నారు. అంటే చూసారా, అంటే స్త్రీ కేవలము ఒక శారీరక సంభోగాన్ని కోరుకునే ఒక బలహీనమైన స్త్రీగా ఆ విధమైనటువంటి ఆమెను కించపరుస్తూ మాట్లాడుతున్న సందర్భాలు కనపడతా ఉన్నాయి. అంటే పురుషుల గురించి ఇలా రాశారంటే మళ్ళీ రాయరు. అంటే స్త్రీ విషయంలో ఇంత ఘోరంగా రాయటం జరిగింది. మనం ఇలాగే చాలా విషయాలు చాలా విషయాలు మన మనుస్మృతిలో కూడా చూసాం అనమాట. తర్వాత దేవి భాగవతం కూడా చూడండి, ప్రథమ స్కందం ఐదో అధ్యాయము ఎనభై మూడో శ్లోకం కనుక గమనిస్తే చూడండి. అసత్యము, వ్యర్థమైన ధైర్యము, మూర్ఖత్వము, అసహనము, అతి దురాశ, అప అపరిశుభ్రత శుభ్రత పరిశుభ్రత, కఠినత్వము, ఇవన్నీ మహిళల యొక్క స్వాభావిక లక్షణాలు. చూసారా, అసహనంగా ఉంటుందంట, మూర్ఖత్వంగా ఉంటుందంట, వ్యర్థమైనదని అసత్యం చెప్తుంటుందంట, దురాశ, అపరిశుద్ధత. స్త్రీలంటే స్త్రీలు ఎక్కువగా శుభ్రత పాటిస్తుంటారు. అశుభ్రత అపరిశుభ్ర శుభ్రత, కఠిత్వం కఠినత్వం ఇలాగ అన్ని స్వాభావిక లక్షణాలు. అంటే స్త్రీని అల్టిమేట్‌గా స్త్రీ అంటేనే చులకన భావన ఉంది. వాళ్ళ పట్ల వివక్ష ఉంది. హిందూ గ్రంథాల్లోనే స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి వీక్షకులారా గమనించండి. హిందుత్వం సనాతన ధర్మం చాలా గొప్పది. స్త్రీలను ఎంతో పూజిస్తది, గౌరవిస్తది. ఆ! దైవ దేవుడు దే దేవతతో సమానంగా చూస్తది. ఇవన్నీ మాట్లాడతారు. కానీ మనుస్మృతిలో ఘోరంగా అవమానించిన విషయాల గురించి నేను చూపించాను. అవన్నీ డిస్క్రిప్షన్ లింక్‌లో ఉన్నాయి చూడండి. అలాగే ఇప్పుడు గరుడ పురాణం నుండి చూసాం, దేవి భాగవతం కూడా చూసాం. స్త్రీలని ఈ విధంగా పాపం వాళ్ళని ఒక కాముకురాలుగా, వ్యభిచారులుగా, ఆహ్, వాళ్ళ భర్తలను చంపే వాళ్ళుగా ఇలాగా కొంత వాళ్ళ శరీర నిర్మాణాన్ని బట్టి, వాళ్ళ జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉంటే, లేకపోతే వా వాతావరణ పరిస్థితులు బట్టి వారి ఆకారం ఉంటే, దాన్ని వి దాన్ని పరిగణనలో తీసుకోకుండా వారు అలా పుట్టారు కాబట్టి వాళ్ళు అలాంటోళ్ళు, ఇలాంటి వాళ్ళని మాట్లాడుతున్నటువంటి హిందూ గ్రంథాల విషయంలో మీరు తెలుసుకున్నారని భావిస్తా ఉన్నాను. కాబట్టి చెప్పిన విషయాలు ఇట్లా ఆహ్, వీలైతే సమాధానం చెప్పండి తప్ప అనవసరంగా తప్పుగా అర్థం చేసుకోవద్దు. కాబట్టి మీరు సమాధానం చెప్పి ఆలోచన చేయండి. సత్యం ఏంటో, సత్య గ్రంథం ఏదో, పరిశుద్ధ గ్రంథం ఏదో ఆలోచన చేయండి. మంచి నిర్ణయం తీసుకోండి. సత్యంలోకి రండి. సత్యమేవ జయతే. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.